అందరికీ నమస్తే అండి. చెయ్యని పనికి క్రెడిట్ దొబ్బేయారంటే మా జగన్మోహన్ రెడ్డి తర్వాతే. ఒకసారి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ వేసారు, చదివి వినిపిస్తాను చూడండి. ఇక్కడ కృష్ణానది చరిత్రలోనే రెండో అతిపెద్ద ప్రవాహం, దాదాపు పది లక్షల క్యూసెక్లకు పైగా వరద నీరు. ఎంత వరదలోనూ కృష్ణలంక వాసులకు తప్పిన ముప్పు. ఇదిగో జగనన్న కట్టించిన రిటైనింగ్ వాల్, రక్షణ గోడ ఇలా కాపాడుతుంది, మీరే చూడండి. నీకేమైనా సిగ్గు అనిపిస్తుంది అసలు? నువ్వు కట్టావు అది, ఆ రిటైనింగ్ వాల్ మీరు కట్టారు అది ఎప్పుడే మీరు కట్టింది, ఏ సంవత్సరంలో? సిగ్గు లేదు. చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే అది పూర్తయిపోయింది. మీరు వచ్చి క్రెడిట్ దొబ్బేస్తారు, మేము కట్టేసాం, మేమే కాపాడేసాం అని చెప్పేసి. అక్కడ ఎక్కడికో వెళ్ళవసరం లేదు. ఈ పోస్ట్ కింద కామెంట్లు చదివితే క్లియర్గా అర్థమైపోద్ది. ఇగో ఇక్కడ చూడండి, చూపిస్తున్నా ఇక్కడ. ఇగో బిడ్డ రెండు వేల పద్దెనిమిదిలోనే సిమెంట్ బస్తాలు సంపాదించిన డబ్బుతో కట్టాడు గోడ అంటే కౌంటర్ ఇచ్చారన్నమాట. ఇక్కడ చూడు కిందన డేట్ కనబడుతుందా, విజయవాడ అప్డేట్స్ అని చెప్పేసి ఉంది కదా. ఇదిగో నవంబర్ ఇరవై రెండు వేల పద్దెనిమిదిని పోస్ట్ చేసిన వీడియో ఇది, కనబడుతుందా క్లియర్గా? ఇది ఇది రిటర్నింగ్ వాళ్ళే. ఇది రెండు వేల పద్దెనిమిదిలో ముఖ్యమంత్రివా? ఏమైనా సిగ్గు అనిపిస్తుందా జగన్మోహన్ రెడ్డికి అసలు కొంచెమైనా? ఇగో ఇంకా కాస్త కిందకి రా. ఇగో రెండు వేల పద్దెనిమిది జనవరిలో వచ్చింది. అంటే ఎప్పుడు కట్టారు, ఎప్పుడు స్టార్ట్ చేశారు అనేది కూడా ఏ టు జెడ్ అన్నీ అక్కడే పెడుతున్నారు. నువ్వు ఎక్కడ కట్టావు చెప్పు. కొంచెం కూడా సిగ్గు సెరవు లేకుండా సిగ్గు వదిలేసి ప్రతీది నేనే, ప్రతీది నేనే కట్టాను, నేనే కట్టాను, నేనే కట్టాను. నువ్వు కట్టింది లేదు, సచ్చింది లేదు. ఒకసారి కొడాలి నాని ఫేస్బుక్ అకౌంట్లోకి వెళ్ళు, ఫేస్బుక్ పేజీలోకి వెళ్ళు, ఒకసారి చూడు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో అనుకుంటా, అప్పుడు కూడా సేమ్ ఇలాగే వర్షాలు పడితే వరద వస్తే ఆ రిటర్నింగ్ వాల్ పైన నించొని వరద ప్రవాహాన్ని పరిశీలిస్తున్న కొడాలి నాని అనిల్ కుమార్ యాదవ్ అని వేసాడు. అప్పుడు నువ్వు అధికారంలోకి వచ్చి రెండు మూడు నెలలు అవుతుంది. రెండు మూడు నెలలు నువ్వు కట్టేసావా? ఎక్కడ ఒక తట్ట మట్టి వేయలేదు, ఎక్కడ ఒక రోడ్డు వేయలేదు. వంద మీటర్లు రోడ్డు వేసిన పాపాన పోలేదు మనం అధికారంలో ఉండి. నువ్వు రిటర్నింగ్ వాళ్ళు కట్టేసావంటే మేము నమ్మాలి. ఇగో చూడు, అమ్మ నా బూతులు తిడుతున్నారు కామెంట్లో. అంటే అన్న నువ్వు ఏదైనా చెప్తే గూగుల్ అట్టా కొడితే ఇట్లా దొరికేద్ది, ఏది వాస్తవం ఏది వాస్తవం కాదని చెప్పేసి. ఇది కూడా మీ అకౌంట్లో వేసుకోవాలని చెప్పి చూడమాకండి, చాలా చండాలంగా ఉంటుంది. నవ్వుతున్నారు జనాలు ఇప్పటికే. ప్రతి దాంట్లోనే ఇగో నా ముద్ర ఉంది అంటే ఏమనుకుంటుంటే ఎలాగ బొమ్మలు వేసుకున్నారు కదా అప్పట్లో, జనాలు నమ్మేస్తారులే అని చెప్పేసి నేను అనుకుంటున్నాడు అంతే. సిగ్గు అనిపించట్లేదు.
రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అభివృద్ధి జరిగినా ఏది జరిగినా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగింది. మీరేం నిర్మించలా, ఎక్కడ ఒక గోడ కాదు కదా, తట్ట మట్టేలే ఎక్కడ కూడా. పైగా వాళ్ళు మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నారు. చూసారా, ప్రజలు ఇబ్బందులు పడుతుంటే తెల్లవారులు అయినా నిద్రపోకుండా సమీక్షలు జరిపి బాధితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకుంటూ తెల్లవారులు ఆయన అక్కడే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా అలా వెళ్ళడం చూసారా? నేను చంద్రబాబు నాయుడు గారిని ఫస్ట్ టైం చూడట్లే అలాగా. గతంలో హుదూద్ తుఫాన్ అప్పుడు, తిత్లీ తుఫాన్ అప్పుడు అనేక సందర్భాల్లో కూడా ఆయన స్పందించిన తీరు ఇలాగే ఉండేది. ప్రజల కష్టాల్లో ఉంటే ఆయన వెళ్ళి ప్యాలెస్లోనే గట్రా పడుకోవడం మన జగనన్నలాగా. జగన్ అయితే పారిపోతాడు, తుపాకీ దెబ్బకు దొరకడం. ఎప్పుడైనా సరే బాగా గుర్తుపెట్టుకోండి ఇది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు వరదలు వచ్చినా ఎక్కడైనా సరే వెళ్ళి ఒక అరగంట సేపు ఉన్న దాఖలాలు ఉన్నాయా? వరద అంతా తగ్గిపోయిన తర్వాత, అంతా ఖాళీ అయిపోయిన తర్వాత, ఏవి లేనప్పుడు మన మన హైప్ కోసమో ప్రచారం కోసం వెళ్ళి అప్పుడు పరామర్శించేటోడు. ఇప్పుడు ఎక్కడా కనపడ్డా బెంగళూరులో పోయాడా జగన్మోహన్ రెడ్డి? వెళ్ళడా? వెళ్ళొచ్చు కదా, వెళ్ళి పరామర్శించవచ్చు కదా, ఏమైపోద్ది? వెళ్ళడు. అలా వెళ్తానికి కూడా భయమే మళ్ళీ. ఇక్కడ మాత్రం పాఠాలు చెప్పేస్తారు చంద్రబాబు నాయుడు గారు అలాగా, చంద్రబాబు నాయుడు గారు ఇలాగా. చూసి సిగ్గుపడండి. ఏ ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారికి చేయరు ఇలాంటి విపత్తు సమయాల్లో. అంత మళ్ళీ దానికి కూడా పార్టీలు రుద్దడమే, దానికి కూడా పార్టీలు రుద్దడమే. నిన్న దాకా ఒక ప్రచారం ఏంటంటే అమరావతిని మొత్తం నాశనం అయిపోయింది, ఒక అమరావతిలో మొత్తం వరదే, అదొక విష ప్రచారం. వీళ్ళు పది మందికి సహాయం చేయరు, చేస్తే చూసి ఓర్చుకోలేరు, పది మందికి భోజనం పెట్టలేరు. చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ల ద్వారా పెడుతుంటే అది ఓర్చుకోలేరు చూసి. నిజంగా మీరు రాజకీయాల్లో పనిచేయరబ్బా, వేస్ట్ పార్టీ మూసేసుకుని పోవడం నన్ను అడిగితే కనుక. ఎంత దిక్కుమాలతనం, ఎంత మెట్టతనం మీ దగ్గర తప్పితే ఇంకెవరి దగ్గర ఉండదు. చూసారా ఒకసారి కామెంట్లో చదువుకుంటున్నారు అసలు ఏమంటున్నారు ఏంటి అనేది, పచ్చి బూతులు తిడుతున్నారు. జనాలకు తెలియదా? విజయవాడ ప్రాంత వాసులకు తెలియదా? మీరు చెప్తేనే కానీ తెలియదా వాళ్ళకి? ఎవరు నిర్మించారు ఏంటనేది వాళ్ళకి తెలియదా? ఎవరి హయాంలో పనులు జరిగినాయని చెప్పి తెలియదా? మరీ అంత విడ్డూరమా, ఎంత దరిద్రమా? చేసింది ఏమీ లేకపోయినా సరే మా హయాంలోనే. అంబటి రాంబాబు వచ్చి మాట్లాడతాడు, ఎందుకు మాట్లాడతాడో అర్థం కాదు. ఊరికి ఏదో మాట్లాడాలనే పేరుకి మాట్లాడతారు.
కొద్దిగా సిగ్గుపడండి, ఇలాంటి విష ప్రచారాలు చేయమాకండి. జనాలు చూసి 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 ఇంకా ఎలాగో వాగుతూ ఉంటారు పిచ్చోళ్ళలాగా. నిన్న ఒక కొత్త ఏడుపు, పేరు నాని కానిపోయిన కొడుగుట్లు వేసారని, రాళ్ళు వేసారని, కొట్టారని. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. మనోడు నోరు మంచిది కాదాయే, ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు, ఎట్టా పడితే అట్టా మాట్లాడుతూ ఉంటాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే అందరికీ మనోభావాలు ఉంటాయి, అందరికీ కోపాలు వస్తాయి. ఏదో ఎవరో ఎవరో నాయకుని ఏదో అని ఉంటాడు, వాళ్ళ అభిమానులు ఏదో దాడి చేస్తుంటారు, దానికి కూడా పెద్ద రచ్చే. నేను మీడియాలో అదే రచ్చ. ఇంకేముంది, పేరు నాని చంపేపోయారు. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఇలాగే వ్యవహరిస్తుందా, ఇది ఎక్కడ ధర్మం, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి పెద్ద పెద్ద పాఠాలు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు. ఈ పేరు నాని కానీ, అంబటి రాంబాబు కానీ, కొడాలి నాని కానీ వాళ్ళ నోటికి వచ్చింది ఎవరిని పడితే అని ఎట్ట పడితే అట్టా మాట్లాడేస్తారు. అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా, కాయాల్సినప్పుడు ఇలా కాహేస్తూ ఉంటారు అన్నమాట. దానికి మళ్ళీ మీ భజన, మీరు మళ్ళీ వత్తాసు పాడడం, ఏదో చేసేసి పోయారని చెప్పేసి అని. ఈ ఈ పనికి మళ్ళీ మాటలు మానేయండి. ఈ రిటర్నింగ్ వాళ్ళు మేమే కట్టాము, ప్రజలందరినీ మేమే ఆదుకున్నాము, సిగ్గుపడండి. ఎప్పుడైనా కానీ ముఖ్యమంత్రి అలా వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి? ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎప్పుడైనా అలాంటి పనులు కార్యక్రమాలు చేశాడా ఎప్పుడైనా సరే? ఉదాహరణకి కచ్చులూరు బోటు ప్రమాదం, శవాలు కూడా దొరకలే ఎవరికైనా. కనీసం జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాంతానికి వెళ్ళి పరిశీలించిన పాపాన్ని కూడా పోలా పోయాడా? ఉంటే కనుక మీరు చెప్పండి, ఒక ఇగో వెళ్ళాడు ఇదిగో అని చెప్పేసాను. ఈయన మాత్రం ఏదో వచ్చినా కానీ బెంగళూరు పోయి ప్యాలెస్లోకి వెళ్ళి పట్టుకుని పోతాడు. బెంగళూరు ప్యాలెస్ లేదంటే తాడేపల్లి కొంప, కొంప నుంచి బయటికి రాడు ఎప్పుడు కూడా. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా నిద్రాహారాలు మానేసి ఆయన తిరుగుతూ ఉంటే వాళ్ళ పని ఏడుపు, ఏదో జరిగిపోతుంది, ఇంకా ఏం చేయరు, ఇంకేం చేస్తారయ్యా? ప్రకృతి విపత్తులకి మనం ఒక నెల బ్లేమ్ చేస్తాం, ప్రభుత్వం చేయాల్సిన కాడికి చేసుద్ది. ప్రభుత్వం ఎక్కడ కూడా సహాయక చర్యలు ఎక్కడ కూడా ఆపలేదే. ఎంత వీలుంటే అంత చేసుకుని వెళ్తాం కానీ అయినా కానీ విష ప్రచారమే. దేకి మలుసుకుంటా అలాగా.